ఈరోజు రెసిపీ సండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఏంటంటే పెసరట్టు వేస్తున్నాను. నైటే పెసలు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పెసలు, టూ టే ఫుల్ టేబుల్ స్పూన్ అంతా రైస్ మిక్స్ చేసి నానబెట్టేసుకున్నాను నైట్ నుంచి మార్నింగ్ వరకు, ఓవర్ నైట్. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అంతా స్ట్రెయిన్ చేసి ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. నానబెట్టేటప్పుడే ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి నానబెట్టేసుకోవాలి. చూడండి, ఒక ఇంచ్ అంతా అల్లం ముక్కలు, అలాగే స్పైసీకి తగ్గట్టు ఒక ఆరేడు పచ్చిమిర్చి. ఇవి కారం ఫుల్ ఉంటుంది అందుకే ఒక సిక్స్ వేస్తున్నాను అంతే. పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు అందులో ఉప్పు యాడ్ చేసుకున్నాము. రాళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను. అలాగే కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర యాడ్ చేసేసి వీటన్నిటిని మెత్తగా దోశ బ్యాటర్ లాగా మిక్సీ పట్టేసుకున్నాము. చూడండి, ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇది బౌల్లోకి పోసేసుకుందాం, ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇలా వేసేసుకొని ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మెత్తగా రుబ్బేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పెసరట్టు వేసేసుకున్నాము. కడాయి హీట్ ఎక్కింది, ఆనియన్ రుద్దేసుకున్నాను. ఇలాగా ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా వేసేసుకుంటే బాగుంటుంది. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా చేసేసుకొని తినేసేయచ్చు. ఇలా పలుచగా స్ప్రెడ్ చేసేసుకొని దాని మీద ఆనియన్స్ కొంచెం జీలకర్ర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఒట్టిదైనా తినేసేయచ్చు. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా పెసరట్టు రెండు వైపులా కాల్చుకుంటేనే బాగుంటుంది కమ్మగా. చూడండి, ఇలాగ రెండు వైపులా బాగా కాల్చేసుకోవాలి పెసరట్టు. పెసరట్టు రెడీ అయిపోయింది. ఈరోజు సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు కొబ్బరి పుట్నాల చట్నీ, ఇది సూపర్ కాంబినేషన్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you for watching. Take care. Bye. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తా. Take care.